నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Oh survey నెంబర్లో ప్లాట్ కొనుగోలు చేసి మరొక సర్వే నెంబర్లో పొజిషన్కు వస్తున్న వారిపై చర్య తీసుకోవాలి అని మాజీ market committee chairman Vijay demand చేశారు. వివాదం ఇరు వర్గాల మధ్య వాగ్వివాదానికి దారితీసింది. తాము కొనుగోలు చేసిన ఫ్లాట్ను అక్రమార్కులు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టేందుకు ప్రయత్నిస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు.
ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు కదా.
సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు మండలం ఇంద్రేశంలోని
ఇప్పుడు కూడా
ఒక పెద్ద
సాయి ల్యాండ్స్కేప్ కాలనీలోని పటాన్
అన్నా, నాది 181వ సర్వే నంబరు.
మనిషికి నువ్వు 180 సర్వే నెంబర్ ఎట్లా డిక్లరేషన్ చేస్తావా నన్ను?
చెరుకు చెందిన విజయ్ కుమార్ 2013లో ప్లాట్ నెంబర్ 13
ప్లాటింగ్ అయినాయి అవి,
నేను 12లో
మరియు
కొన్నప్పటికే ప్లాటింగ్ అయినాయి అవి.
కొన్నాను.
14 కొనుగోలు చేశారు.
నేను కొన్నా, అందుకే నేను ఆపినా.
అయితే సదరు ప్లాట్లో వేరొక సర్వే నెంబర్ ప్లాట్ కొనుగోలు చేసిన
నేను 12 నుండి నడుస్తూనే ఉంది ఇది.
ఏం
నాగమణి మరియు వీరేశం
కోర్టుల కేసు ఉన్నది కొన్నారు మీరు.
ఈ గోడలు కూలగొట్టిండు, ఈ గోడలు కూలగొట్టిండు.
అనే ఇద్దరు మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్ స్థలంలో భవనాన్ని నిర్మించుకునేందుకు ప్రయత్నించడంతో కథ అడ్డం తిరిగింది.
గోడలు కోర్టుల కేసు ఉన్నది కొన్నారు, కోర్టుల కేసు ఉన్నది కొన్నారు మీరు.
పటాన్చెరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బాయికాడి విజయ్ రంగంలోకి దిగారు.
188 సర్వే చేపించుకో. అరే కోర్టు నుంచి చేపించుకోమ్మా, నీది అంత ధైర్యం ఉందా అని మాట్లాడుతున్నావు కదా.
సర్వే నెంబర్ 181లో 13, 14, 13, 14 ప్లాట్లను
ఇదేముంది?
కోర్టు order
Not interfere further orders అని ఉన్నది.
2013లో కొనుగోలు చేశామని, సదరు ఫ్లాట్లు తమదేనని, కోర్టు ఇంజెక్షన్
ఇగో
అది ఏ సర్వే కోర్టే చేసిపోయింది, చేపించిపోయింది ఆడ.
ఆర్డర్ కూడా ఉందంటూ తమ వాదనను వినిపించడంతో అక్కడ ఇరు వర్గాల మధ్య ప్లాట్ల పంచాయతీ తారాస్థాయికి చేరింది.
అన్నా
కాగా సదరు ప్లాట్లను కొనుగోలు చేశామని వారు చెబుతున్నారు. గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకుని భవన నిర్మాణం చేపట్టే దశలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్ రంగంలోకి దిగి తమను ఇబ్బందులకు గురిచేయడం సరికాదన్నారు. కాగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్ కూడా తన వాదనను మీడియాకి వివరించారు. 2013లో సాయి ల్యాండ్స్కేప్ వారి వద్ద కొనుగోలు
వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నా మీరు ట్రెస్ పాస్ అయ్యి
మాకు కూడా మీద ఒకసారి చదవండి.
చేశామని, తాము ఎలాంటి కబ్జాలకు పాల్పడడం
ఓకే
ఫర్దర్ ఆర్డర్స్ ఏమొచ్చాయి నా మీద, 180 వల్ల నాది ఏమన్నా
లేదని, సర్వే నెంబర్ 181లో 13,
నీకు వచ్చి
తీసేయమనేసి
14
13లో వచ్చింది, మాకు లేటెస్ట్
వచ్చిందా?
ప్లాట్లను కొనుగోలు చేశామని,
వచ్చింది
మీకు లేటెస్ట్ 180లో వచ్చింది, మాకు 181, నీకు
తమ ఫ్లాట్లలో కొందరు నిర్మాణాలు చేపట్టడంతో న్యాయం చేయాలి అని
181లో
180, 180లో పోయి కొట్లాడు నువ్వు.
కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ కూడా తీసుకున్నామని
180 సర్వే నెంబర్లో మీరు
ఓకే మీరు
ఆయన తెలిపారు. కాగా సదరు ఫ్లాట్ వివాదాన్ని
కొట్లాడినట్టయితే నువ్వు వచ్చేసి దౌర్జన్యం చేస్తే ఎవరు
2013లో వచ్చింది అది.
పరిష్కరించేందుకు గతంలో 4 సార్లు ఏడీ సర్వే నిర్వహించడం
ఊరుకుంటారు? పక్క ప్లాట్కు కూడా జడ్జిమెంట్ వచ్చేసింది.
ఓకే
పక్క ప్లాట్
జరిగిందని, ఒకసారి
అది కూడా 180
సార్ ఉన్నారు,
కోర్టు
సర్వే నెంబర్లో రాదు,
సార్ కూడా
ద్వారా
అది కూడా 180
181లో
కమిషనర్
మీరు స్టేట్మెంట్ తీసుకోండి.
వచ్చింది.
అపాయింట్మెంట్ కూడా చేసి సర్వే నిర్వహించామని, సర్వే చేసిన ప్రతిసారి స్థలం మా పరిధిలోకి
అతను కూడా 181 ప్లాట్ అతను సర్వే నంబర్
ఓకే రైట్ రైట్ అన్న మీరు మాట్లాడుతూ ప్రూఫ్స్ ఉండగా మా షట్టర్ కూలగొట్టారని చెప్పి వాళ్ళు అంటున్నారు.
వచ్చిందని తెలిపారు. వీరేశం నాగమణి అనే వ్యక్తులు అక్రమంగా నా స్థలంపైకి వచ్చి నన్ను ఇబ్బందులకు గురిచేస్తున్నారని చెప్పారు.
2012, నేను 2013లో నేను కొన్నాను ప్లాట్. వాళ్ళు ఎప్పుడు కొన్నారు అనేది ఒకటి చూడాలి. దౌర్జన్యంగా నేను ట్రెస్పాస్ చేసేసి ఖాళీగా ఉందనేసి వేసుకోవడం మాత్రము అది నిర్మాణము వాళ్ళకి ఎవరిచ్చిర్రు, ఏ సర్వే నెంబర్లు ఇచ్చింది అనేది చూసుకోవాలి. ఒకటి
లీగల్గా మేమే ఉన్నాము 181లో అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
181 వాళ్ళకు ఉండే అంటే నేను పక్క జరిగిపోతాను. 181 అనే సర్వే నంబరు
180లో.
ప్రసాదరావు సాయి ల్యాండ్స్కేప్ ద్వారా 9 ఎకరాలు 23 గుంటలు ఇది లేఅవుట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో అబ్దుల్ రెహమాన్, షకీలా బేగం అనే వాళ్ళు కొన్నారు. వాళ్ళ దగ్గర నేను సెకండ్ డాక్యుమెంట్ నేను కొన్నాను. నేను కూడా ఇక్కడికి వచ్చి పొజిషన్ ద్వారా వీళ్ళు దౌర్జన్యంతో వీళ్ళు అడ్డుకుంటా ఉన్నారు.
అంటే వాళ్ళ ప్లాట్లకు మీరే ట్రెస్ పాస్ చేస్తున్నారు వాళ్ళు అంటున్నారు, మీరేమో వాళ్ళ అంటున్నారు.
పార్వతీపురము 180వ సర్వే నంబరు, నాది సాయి ల్యాండ్స్కేపు 181వ సర్వే నంబరు.
అంటే ఎక్కడ ప్రాబ్లం ఎక్కడుంది?
ప్రాబ్లం ఎక్కడ ఉంది అని అంటే వాళ్ళు ఏదైతే ఫిక్స్ చేసిందో ఆ గోడ అవతల 180 సర్వే నంబరు, ఆ రెండో గోడ అవతల, ఇక్కడంతా 181వ సర్వే నంబరు.
మరి దీనికి మేము కోర్టు వారిని చూసిన తర్వాతనే మేము ఇక్కడికి ఎంటర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ అక్రమంగా మేము వాళ్ళు కడతా అంటే మాత్రం ఊరుకోం. సరే ఉంది.
పదవి ఉన్నప్పుడు ఎట్లా చేస్తున్నావా నువ్వు?
పదవి కాదు, పదవికి దీనికి ఏం సంబంధం?
అని మరి
2012 నుండే
పది ఊ అంటే పోలీస్ జీప్
అంతే మరి ఏం దౌర్జన్యం
నడుస్తున్నా
పంపిస్తుండే, ఊ అంటే పోలీస్ జీప్ పంపిస్తుండే.
నేను. ఇప్పుడే అదే చెప్తున్నా కదా నేను.
ఏం చేసినావు?
ఊ అంటే పోలీస్ జీప్.
సరే నేను కూడా
మాకు కోర్టు ఆర్డర్ ఉంది, కోర్టు ఆర్డర్ ఉంది కనుక
కోర్టు ఆర్డర్ ఏమున్నది?
ఏది చూపి ఆపి ఆపి కోట ఆడవుతుంది ఆపి ఆపి
మా మీద ఉన్నదా? పొజిషన్ డిస్టర్బ్ చేయమని ఉన్నదా? పొజిషన్ లో గులగొట్టమని ఉన్నదా? ఉన్నదా ఆర్డరు?
181 సర్వే నంబర్లో నాది ఉంది, మీది 180 ఉంది, 180 ఉంది.
అట్లా కాదు, 180లో నువ్వు డిక్లరేషన్ ఎట్లా చేస్తావు? ప్లాట్లు ఉన్నది, ప్రజెంట్ పొజిషన్ ఎట్లా డిస్టర్బ్ చేస్తావు నువ్వు?
ఏమున్నది తీసుకురాక నీ లాయర్ని ఏం కొట్లాడా మాట్లాడుకునేది?
ప్రాబ్లం ఉందనేసి 100 చేస్తాం.
మా ప్లాట్ వచ్చి నా ప్లాట్ అంటే ఏమన్నట్టు అది?
పర్మిషన్ ఉన్నది, అన్ని ఉన్నాయి. పదవి ఉన్నది అని చెప్పి ఊ అంటే
దేనికున్నది
అవును, పర్మిషన్ ఉన్నది మాది.
పోలీస్ జీప్ పంపిస్తూ, ఊ అంటే పోలీస్ జీప్ పంపిస్తూ.
180? నేను కాదు, మీరు ఆపిర్రు, మీరు ప్రెషర్ పెట్టిర్రు.
ఏమని?
ఏం ప్రెషర్ పెట్టారు?
మీరు నా మీద ఎంత ప్రెషర్ పెట్టాలో అంత పెట్టిర్రు మీరు
ఎప్పుడు?
ఎప్పా
అప్పటి నుండి.
అప్పటి నుంచా?
అవునా?
అవును,
అందుకే నేను సపోర్ట్ చేయకున్నా.
ఎవరు?
అదే కదా ఇప్పుడు కూడా ప్రెషర్.
ఒక పెద్ద మనిషికి పేరు ఖరాబ్ పోద్దని కాదు, ఆయననే కంప్లైంట్ ఇచ్చిన మా మీద. సార్ చెప్పినాక కూడా ప్రెస్ మీట్ పెడతా అంటే రమ్మని.
ఇప్పుడు కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, సివిల్ డిస్ప్యూట్ ఇది.
కోర్టు ఆర్డర్ 180 సర్వే నెంబర్ మీద ఇప్పుడు పొజిషన్ ఉన్నది కావాలి.
181, 188 మాది. అవునా? నీ ప్లాట్ ఏడుందో ఆ ప్లాట్ దగ్గరికి వెళ్ళిపోయి నువ్వు ఏమైనా చేసుకో.
180
మాది 181, మాది 180.
మా ప్లాట్ అప్పుడు ఏం చేసినావు నువ్వు? మేము కట్టి మడిగలు కట్టి కిరాయి తీసుకునేటప్పుడు ఏం చేసినావు?
నువ్వు కట్టలేదు, నువ్వు కట్టలేదు,
ఎవరు కట్టకపోతే ఎవరు
కట్టకుండానే
నువ్వు కట్టలేదు.
కట్టిరు?
దానంతలు అవి వచ్చినాయా?
ఎవరు కట్టిరు?
అవే అనేసి ఒకటే చెప్తున్నామా, మీరు
ఎవరు కట్టిరు?
జేసీబీతో నువ్వు నీకేం రైట్స్ ఉన్నాయి?
పని చేయొద్దు, పని
నీకు
ఎందుకు చేయొద్దు?
చేయొద్దు, పని
ఎందుకు చేయొద్దు?
ఎవడు నువ్వెవడు చెప్పనీకే?
చేయొద్దు, నా ప్లాట్లో చేయొద్దు,
నీ ప్లాట్
ఏ నీ ప్లాట్ అది?
నా ప్లాట్
డిక్లరేషన్ ఇవ్వమలా.
ఎవరు రాసిచ్చిండు నీకు ప్లాటు?
ఉన్నది, నీకు రాసి ఇచ్చారు.
ఎవరు రాసిచ్చిండు నీకు ప్లాటు?
ఏమైంది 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 భోజనం?
ఎవరు రాసిచ్చిండు నీకు ప్లాటు?
మంచిగానే మాట్లాడుతున్నా, మంచిగానే మాట్లాడుతున్నా, భోజన మంచిగానే మాట్లాడుతున్నా, మంచిగానే మాట్లాడుతున్నా.
ఏం ఎంత 20 లక్షలు నష్టం చేసిండు మాకు. కొట్టుడు కూలగొట్టుడు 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 కూలగొట్టుడు. ఏమి దౌర్జన్యం వీళ్ళది? ఏం దౌర్జన్యం అది? కూలగొట్టి వేలు లక్షలు నష్టం చేసిండు మాకు.
20 లక్షలు నష్టం చేసిన నువ్వు ఇస్తావా భోజన చెప్పు?
పని ఆపమనే అంటున్నా, ఎందుకంటే కోర్టు కేసు.
మడిగలు కూడా కొడతాడు.
పటాన్ చెరువు. నా పేరు నాగమణి, దుర్గా మెడికల్ దశరథ్ భార్య నేను. అయితే ఇది 15లో తీసుకున్నామండి మీ ప్లాట్. ఇది 15లో తీసుకున్నాము. తీసుకునేటప్పుడు విజయ్ వచ్చిండు. విజయ్ వచ్చి అన్న మీరు తీసుకోవద్దు ఈ ప్లాట్ అన్నాడు. అంటే మేము ఈయన అన్నేమో సరే డాక్యుమెంట్స్ ఏమన్నా తెచ్చి చూపి నాన్న, మంచిగా లేకపోతే మేము తీసుకోము అని చెప్పిండు. అంటే సరే అని ఆయన రాలేదు, చెయ్యలేదు, మేము తీసేసుకున్నాం. తీసుకున్న తర్వాత మళ్ళీ రానే రాలేదు, ఆయన రాలేదు. తర్వాత ఎవరైతే అమ్మిండ్రో కట్టుకున్నాం మేము, బోర్ వేసినాము, 3 మడిగలు కట్టినాము, రెంట్కి ఇచ్చినాము. ఈ లోపల కూడా గుడిసెలకు రెంట్కి ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఎప్పుడు రాలే. సరే 15 అయిన తర్వాత 2 సంవత్సరాల క్రితం కడదాంలే అని తీసుకున్నాం. ఈ వెనక భాగమే కడుతున్నాం మేము. ఈ గోడ అవన్నీ అట్లనే ఉండే. కట్టేటప్పటికి వచ్చిర్రు, వచ్చి జేసీబీ తీసుకొచ్చి తీసిన గుంతలు ముడిచేసారు. ఈయన ఒక్కడే ఉండే హార్ట్ పేషెంట్ ఆయన. ఎంతమంది అంటే చాలా మంది వచ్చిర్రు. ఎవరు భుజంగారావు అంటే విజయ్, ప్రేము, వీళ్ళంతా వచ్చిర్రు. పెద్ద గుంపు వచ్చి అంటే అటువంటి మనిషి హార్ట్ అటాక్ ఉన్న మనిషి ఏమన్నా అయితే అప్పుడు ఆ టైంలో ఏమన్నా అయితే ఎట్టుంటేనే మాకు. నేను అప్పుడే ఇట్లా అయింది. అయితే తీసుకొని పోయి జేసీబీని కూడా తీసుకుపోయి ఆడ పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు, లేబర్ని ఎలగొట్టారు. ఏంటంటే ఇది 180 మాది, 181 వాళ్ళ సర్వే. సర్వే నీ వన్ నా మా సర్వేలకు వచ్చి మా ప్లాట్ మా ప్లాట్ అని ఇట్లా దౌర్జన్యం చేస్తున్నారు. మాకు ఎన్ని లక్షల నష్టం అంటే అన్ని లక్షల నష్టం చేసిరు, మనశ్శాంతి లేకుండా చేసిరు, ఇప్పుడే చేసిరు మాకు. ఇక చూడు ఎట్లా, ఎందుకట్లా బాధపడతావు? పోయి ఏడ్చిన నేనైతే మా లాయర్ దగ్గర పోయి, మేము ఎంత కష్టపడి కొనుక్కుంటే మమ్మల్ని ఇట్లా చేస్తుర్రు లాయరు, ఎట్లా చేయాలి నేను అని అంటే, నువ్వేం బాధపడకమ్మా, నీ సర్వే కరెక్ట్ ఉంది అని అంటాడు మా లాయర్.
పోలీస్ స్టేషన్ పోతే కట్టుకోమన్నారు.
ఇచ్చినాం, పోలీస్ స్టేషన్లో ఇచ్చినాం, కట్టుకోమంటారు వాళ్ళు, మీది కరెక్టే ఉంది సర్వే.
కట్టుకోమన్నారు.
ఇప్పుడు పర్మిషన్ ఎట్లా ఇస్తారు, ఇంజక్షన్ ఆర్డర్ ఎట్లా ఇస్తారు, సర్వే కరెక్టే ఉంది కదా మరి, ఉన్నప్పటికనే పర్మిషన్ ఇచ్చారు మాకు, ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారు మాకు.
ఇంజక్షన్ పోలీస్ స్టేషన్ పోతే కట్టుకోమన్నారు అని చెప్పి పోలీస్ స్టేషన్ వెళ్తే.
మా సార్ మా లాయర్.